హలో, నేను మిస్సెస్ రావు. భారత్ పాకిస్తాన్ మధ్య వార్ యుద్ధ మేఘాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ లోపుగా ఫైనాన్షియల్ స్ట్రైక్స్ జరుగుతున్నాయి. ఒక దేశానికి సంబంధించి మరొక దేశాన్ని గగనతలాన్ని టార్గెట్గా చేసి ఈ ఫైనాన్షియల్ స్ట్రైక్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయం, భారత్కు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ ఏవి కూడా పాకిస్తాన్ గగనతలం మీద ఎగరకూడదు. ఏడాది పాటు ఈ నిషేధాన్ని పెట్టింది పాకిస్తాన్. దీంతో భారతదేశం నుంచి పాకిస్తాన్కు సంబంధించినటువంటి గగనతలం మీద విమానాలు వెళ్ళకూడదు కాబట్టి కొంత దూరం ప్రయాణించాల్సి వస్తుంది. అంటే దుబాయ్, అలాగే లండన్, ఉత్తర అమెరికా ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలంటే కనుక దూరం ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. అందుకే ప్రయాణికులకు అదనపు భారం పడుతుంది ఇండియా నుంచి వేరే దేశాలకి వెళ్ళాలంటే. అదే పాకిస్తాన్ గగనతలం ఓపెన్ అయినప్పుడు ఫెయిర్ అంత ఉండేది కాదు. పైగా దూరం కూడా దాదాపు 1.5 అవర్ ఎయిర్ జర్నీ పెరుగుతుంది. ఒకవైపు ఏమో జర్నీ టైం పెరుగుతుంది, ఇంకొక వైపు ఏమో ఫెయిర్ రేట్ పెరుగుతుంది. దీని కారణంగా ప్రయాణికుల మీద భారం పడుతుంది, ఎయిర్లైన్స్ మీద కూడా, ఇండియన్ ఎయిర్లైన్స్ మీద కూడా భారం పడుతుంది. వారానికి 100 కోట్ల రూపాయలు భారం పడుతుందని చెప్పి ప్రాథమికంగా అంచనా వేస్తూ ఉన్నారు. ఏడాదికి 5,000 కోట్ల రూపాయలు భారత విమానయాన శాఖ నష్టపోవాల్సి వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అందుకే ఈ నష్టాన్ని ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పూడ్చుకోవాలని చెప్పి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ ఇప్పుడు సమీక్షా సమావేశాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి ప్రస్తుత తరుణంలో భారతదేశమేమో సింధు జలాలను నిలిపివేస్తూ విడతల వారీగా ఒక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ పౌరులు భారతదేశంలో ఉండడానికి లేదు అనేది ఇంకొక నిర్ణయం తీసుకుంది. అటారీ వాఘా సరిహద్దుని క్లోజ్ చేస్తూ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సార్క్ వీసాలతోటి భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు వెళ్ళిపోవాలని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. పాకిస్తాన్ దౌత్య కార్యాలయాలు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని చెప్పి ఉద్యోగులకి వార్నింగ్ ఇచ్చింది. మరి పాకిస్తాన్ భారతదేశానికి ఎలాంటి ప్రతీకార చర్యకు పూనుకుంది అంటే పాకిస్తాన్ గగనతలాన్ని మూసేసింది. ఆ గగనతలాన్ని నిషేధిత జాబితాలో ఉంచింది. ఈ కారణంగా భారతదేశానికి ఆర్థిక పరంగా ఏడాదికి 5,000 కోట్లు నష్టం వస్తుంది. మరి దీనికి ప్రతిగా భారతదేశం ఏం చేసింది?
పాకిస్తాన్ కోలుకోలేని విధంగా ఫైనాన్షియల్ స్ట్రైక్ని చేసింది. ఎలా చేసింది, ఎప్పుడు చేసింది, ఎందుకు చేసింది అని అంటే, ప్రస్తుతం పాకిస్తాను ఆర్థిక సంక్షోభంలో ఉంది. తినటానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లో ఉండేటువంటి పౌరులు ఉన్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ తగ్గకుండా భారతదేశానికి వార్నింగ్ ఇస్తుంది. సరిహద్దు వెంబడి కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడ కొట్టాలో పాకిస్తాన్ అక్కడ కొట్టారు. ఐఎంఎఫ్ ద్వారా $7 బిలియన్ సహాయం పొందాలని చెప్పి ప్రయత్నం చేసింది పాకిస్తాన్. దాదాపు 2 నెలల క్రితం ఐఎంఎఫ్ ప్రతినిధులతోటి పాకిస్తాన్ సంప్రదింపులు జరిపింది. ఇప్పుడు ఆ నిధులను కనుక ఇస్తే వాటిని ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడానికి ఉగ్రవాదులకు అందిస్తుంది, కాబట్టి మీరు సహాయం చెయ్యొద్దు అని చెప్పి ఐఎంఎఫ్కి భారతదేశం ఒక అభ్యర్థన చేసింది. ప్రస్తుతం గ్రే లిస్ట్లో ఉంది పాకిస్తాన్. గ్రే లిస్ట్లో ఉన్నటువంటి పాకిస్తాన్ని ఐఎంఎఫ్ కనుక బ్లాక్ లిస్ట్లో కనుక పెడితే సహాయం అందదు. మే 9వ తారీఖున కీలకమైనటువంటి రోజు పాకిస్తాన్కి. ఆ రోజున యాక్చువల్గా ఐఎంఎఫ్ నుంచి ఫండ్స్ రిలీజ్ కావాలి. అవి కనుక రిలీజ్ కాకపోతే ఒక రకంగా చెప్పాలంటే పచ్చిగా పాకిస్తాన్ అడుక్కునేటువంటి పరిస్థితికి దిగజారిపోతుంది. ఆర్థిక సంక్షోభం ఆ స్థాయిలోకి వెళ్ళిపోతుంది. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫైనాన్షియల్ స్ట్రైక్ చేశారు పాకిస్తాన్ మీద. అంతర్జాతీయ సమాజాన్ని భారత్ వైపు వ్యూహాత్మకంగా తీసుకురాగలిగారు. ఐఎంఎఫ్కి ఇప్పుడు అమెరికా కూడా చెప్తోంది పాకిస్తాన్కి సహాయం చెయ్యొద్దు అని. పాకిస్తాన్కి ఆ సహాయం కనుక అందకపోతే ఆ దేశం ఇక క్లోజ్ అయినట్టే. ప్రపంచ పటంలో ఆ దేశాన్ని ఒక హంగర్ దేశంగా గుర్తించాల్సి ఉంటుంది. ప్రస్తుతం పాకిస్తాన్కి ఆ సహాయం అందితేనే ముందుకి అడుగు వేసేటువంటి పరిస్థితి. అయితే ప్రపంచ దేశాల్లో ప్రత్యేకించి ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి దేశంగా గుర్తిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా పాకిస్తాను భారతదేశాన్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, ఉగ్రవాదుల్ని తయారు చేసి ఆ దేశానికి పంపించి భారతదేశాన్ని నష్టం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. బంగ్లాదేశ్ని అందుకోసం ఉపయోగించుకుంటుంది. ఒకవైపు పీఓకేనేమో ఖాళీ చేస్తుంది, ఇంకొక వైపు ఇటువైపు నుంచి బంగ్లాదేశ్ వైపు నుంచి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. చైనాతోటి స్నేహభావంగా ఉంటూ భారతదేశాన్ని ఏదో చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
దాయాది దేశం అయినప్పటికీ కూడా భారతదేశం చెడుని నిత్యం కోరుకుంటూ ఉంటుంది పాకిస్తాన్. అందుకే ఇప్పుడు 3 యుద్ధాలు జరిగినాయి. ఈ 3 యుద్ధాల్లో కూడా భారతదేశమే గెలిచింది. కొన్ని వేల మంది, 93,000 మంది సైనికుల్ని భారతదేశం పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళని ఆధీనంలో తీసుకుంది. అప్పుడు క్షమాభిక్ష పెట్టి వదిలేశారు. ఆ రోజున కనుక వదిలేయకపోతే అసలు పాకిస్తాన్ ఉండేది కాదు. ఇప్పుడు అదే పాకిస్తాన్ భారతదేశం మీద ఎగిరెగిరి పడుతుంది. అందుకే ఫైనాన్షియల్ స్ట్రైక్ చేశారు నరేంద్ర మోడీ గారు తాజాగా. ఏంటి ఆ ఫైనాన్షియల్ స్ట్రైక్ అంటే, ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఇది ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఇది ఏం చేస్తుందంటే ఐఎంఎఫ్ విడుదల చేసేటువంటి సహాయాన్ని, ఐఎంఎఫ్ ఇచ్చేటువంటి రుణాన్ని ఆయా దేశాలు సక్రమంగా ఖర్చు పెడుతున్నాయా లేదా అని పర్యవేక్షిస్తుంది. పాకిస్తాన్ పర్యవేక్షణలో ఏం తెలిందంటే, ఆ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఇచ్చిన నివేదిక ఐఎంఎఫ్కి పాకిస్తాను ఆ నిధుల్ని ఉగ్రవాదులకు మళ్లిస్తుంది అనేటువంటి నివేదిక ఇచ్చింది. మరి ఆ నివేదికను పరిశీలించినటువంటి ఐఎంఎఫ్ మరి పాకిస్తాన్కి రుణం ఇస్తుందంటే రుణం ఇవ్వడానికి అవకాశం లేదు. అందుకే ఇప్పుడు ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ని భారతదేశం అప్రోచ్ అయింది. పెహల్గామా దాడి నేపథ్యంలో, ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో ఇప్పుడు ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ని భారతదేశం అప్రోచ్ అయింది. ఆ financial action force task force ఏం చేసింది? పాకిస్తాన్కి కనుక మీరు రుణ సహాయం చేస్తే ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుందని చెప్పి అభిప్రాయం తెలియజేసింది. దాంతో పాకిస్తాన్కి ఐఎంఎఫ్ రుణ సహాయం అందడానికి అవకాశం లేదు. $7 బిలియన్ పెద్ద అమౌంట్, $7 బిలియన్ సహాయం చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది 2 నెలల క్రితం ఐఎంఎఫ్ పాకిస్తాన్కి. ఇప్పుడు ఆ సహాయం $7 బిలియన్ సహాయాన్ని ఆపివేయాలి అనేది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి వ్యూహం. ఆ వ్యూహం చాలా వరకు ఫలించిందని చెప్పి అంతర్జాతీయ న్యూస్లో వస్తుంది. కానీ మే 9వ తారీఖు కానీ దీని క్లారిటీ రాదు. ఒకవేళ ఆ $7 బిలియన్ కనుక ఐఎంఎఫ్ ఆపివేస్తూ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఈ ఫైనాన్షియల్ స్ట్రైక్ గతంలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ కన్నా కొన్ని వందల రెట్లు బలమైనటువంటి సర్జికల్ స్ట్రైక్స్గా మనం భావించవచ్చు. నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా పాకిస్తాన్ని కొట్టారు అని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. అసలు ఇది ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఎప్పుడు ఏర్పడింది? 1989లో ఏర్పడింది. ఎవరు ఏర్పాటు చేశారంటే G7 దేశాలు. అంటే ప్రపంచంలో బలమైనటువంటి దేశాలు G7 దేశాలు, అలాగే ఐరోపా కమిషన్ సంయుక్తంగా ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఈ financial action task force IMF ఇచ్చేటువంటి నిధుల్ని, IMF ఇచ్చేటువంటి రుణాన్ని ఆయా దేశాలు సక్రమంగా ఖర్చు పెడుతున్నాయా లేదా అనేది పరిశీలిస్తూ ఉంటాయి. పరిశీలించి నివేదిక ఇస్తూ ఉంటాయి. ఆ నివేదిక ప్రకారం ప్రస్తుతం పాకిస్తాన్ గ్రే లిస్ట్లో ఉంది. గ్రే లిస్ట్లో ఉంది అంటే బ్లాక్ లిస్ట్కి దగ్గరగా ఉంది. ఇప్పుడు పెహల్గామా ఉగ్రవాద దాడికి కారణం పాకిస్తాన్ అని చెప్పి ప్రూవ్ చేసింది అంతర్జాతీయ సమాజంలో భారతదేశం. ఎందుకంటే మూసా అనేటువంటి అతను పాకిస్తాన్కి సంబంధించినటువంటి అక్కడ కమాండర్ చేసినటువంటి మాజీ పాకిస్తాన్ ఆర్మీలో కమాండర్గా చేసినటువంటి అధికారి, అతను ఉగ్రవాదిగా అవతారం ఎత్తాడు మూసా అనే అతను. ఇప్పుడు పెహల్గామాలో ఆ దాడికి పాల్పడినటువంటి వాళ్ళు మూసా ప్రధానమైన అతను, ఆలీబాయ్ అలాగే మూసా, వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి ఇది ప్రూవ్ అయింది. అందుకే ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్కి సమాచారం ఇచ్చింది భారతదేశం. నరేంద్ర మోడీ గారు ఆ సమాచారాన్ని చేరవేశారు. దీంతో గ్రే లిస్ట్ నుంచి పాకిస్తాన్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోబోతుంది. వన్స్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతే కనుక ఇక IMF నుంచి ఎలాంటి సహాయం అందదు. ఫలితంగా పాకిస్తాన్ కుప్పకూలేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా సంక్షోభమే కాదు, టోటల్గా కొలాప్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ప్రజల నుంచి ఆకలి కేకలు, అక్కడ కనీస సదుపాయాలు కానీ, మౌలిక వసతులు కానీ, వనరులు కానీ ఏవి ఉండేదానికి అవకాశం లేదు. సో అందుకే ఆర్థిక మూలాల మీద ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ని కొట్టారు. దాని ఫలితం ఏంటనేది త్వరలోనే తెలియబోతుంది. ఇది కనుక ఫలిస్తే పాకిస్తాన్ మీద యుద్ధమే అవసరంలే, మిజైల్స్ తోటి ఇది చాలు. ఇక ఎప్పటికీ మళ్ళా పాకిస్తాన్ భారత్ వైపు చూసేటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు. మరి ఈ ప్రయత్నం ఫలించే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.